నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు అనేది రెండు రకాలు. ఒకటేమో కడుపుకు పెట్టే మరుగు మందు. ఈ కడుపుకు పెట్టే మరుగు మందు అనేది ఎలా పెట్టాలంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ వాళ్ళకు పెడితే చాలు. ఇంకోటి రెండో రకం లిక్విడ్. అది ఎలా పెట్టాలంటే చెప్పులకు, బట్టలకు, వంటికి, తలకు ఈ మరుగుమందు అనేది ఒక్కసారి పెడితే చాలు, కేవలం వాళ్ళు మారిపోతారు. ఇది భార్యాభర్తల సమస్యలకైనా, అత్తాకోడల సమస్యలకైనా, ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్ళకు ఈ మరుగుమందు ఒక్కసారి పెడితే మీ వెనక కుక్కలాగా తిరుగుతూ ఉంటారు. కావలసిన వాళ్ళు దయచేసి ఈ నెంబర్ని కాల్ చేసి.